ఏమండి వృశ్చిక రాశి వాళ్ళకంటే ఈ సంవత్సరం అంతా కూడానండి రవి ఏప్రిల్ పదమూడు తర్వాత మేషరాశిలోకి వచ్చేస్తున్నాడండి. ఆ తర్వాత ఈ గురుడు ఉన్నాడు కదండి, గురుడు పద్నాలుగు మే తర్వాత మే మిథున రాశిలోకి వచ్చేస్తున్నాడండి బాబు. అందుకని వృశ్చిక రాశి వాళ్ళకంటే గురుబలం కాస్త ఇబ్బంది పెట్టినండి చాలా బాగుంటుందండి. అసలు మే పద్నాలుగు వచ్చేదాకా అసలు మీరు అనుకున్నది అనుకున్నట్టు చేసేయడమే అండి. ఏమంటే భార్యాభర్తల మధ్య ఏమన్నా మనస్పర్ధలు గొడవలు ఇవన్నీ కామన్ అనుకోండి. అలాంటి గొడవలు ఏమన్నా ఉన్నాయనుకోండి అన్నీ పోతాయండి బాబు. అసలు ఉండమన్నా ఉండవు ఇంకా. ఏమండి అలాగే ఫోన్లు పెట్టుకుని మొత్తం వృశ్చిక రాశి వాళ్ళు ఓ సంభాషణ ఎక్కువ చేస్తూ ఉంటారండి. నేను కబుర్లు ఎక్కువ చెప్పాలండి వృశ్చిక రాశి వాళ్ళు. కాదండి అందరికంటే కాదండి బాబు, మీరు జాగ్రత్తగా ఉండాలి మళ్ళీ కొంతమంది అండి బాబు. వీళ్ళందరూ కూడా మరి మంచిగా బ్రహ్మాండంగా మా ఏమంటే ఇప్పుడు బాగుంటుంది కానండి, రెండు రెండు గమనించాలండి వృశ్చిక రాశి వాళ్ళు. అర్ధష్టం రాహు, పంచమంలోనేమో శని ఉన్నాడండి. మన పిల్లల నుంచి బాధ, మన మనశ్శాంతి ఉండదు ఏదో ఒక పనికి. ఏమంటే పెనుటి కూడానండి మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసి మీకు ఫీలింగ్ వచ్చేద్దండి. అత్తగారులు మామగారులతో అంతా కలిసి కొత్త ఇంట్లో ఉండడం, పాపం కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇదంతా ఇబ్బందే కదండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఒక చోట పెరిగి కొత్త వాతావరణంలో పెరగాలంటే ఏమనుకో ఎలా ఉంటుందండి బాబు, అర్థం చేసుకోవాలి మీరు. అండ్ అలాగే వృశ్చిక రాశిలో అండి భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఇవి ఉండవండి. విచిత్రం అది, అన్యోన్యత కొంచెం ఎక్కువ ఇది ఉంటుంది అంతే. అలాగే ఇప్పుడు డబ్బులు ఉన్నాయనుకోండి, డబ్బులు డబ్బులు పుష్కలంగా అండి అసలు గలగల్లా ఆడిపోయినాయి వృశ్చిక రాశి వాళ్ళకి మొత్తం రిజర్వ్ బ్యాంక్లో. మరి అండి రెండు వేల నోట్ల కట్టలప్పుడు కూడానండి అండ్ వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేశారు తెలుసండి, ఒక రెండు లక్షలు కాదు మూడు లక్షలు కాదండి బాబు, బోల్డంత డబ్బు అలా తీసి పడేసారంటే మర్చిపోయారండి ఎక్కడో పెట్టేసే సంచిలో. ఆ తర్వాత రిజర్వ్ బ్యాంక్ మళ్ళీ మద్రాస్ వెళ్ళి మార్పించుకొని వచ్చారండి బాబు చాలా మంది. నాకు తెలుసు కదండి, నేను చూస్తున్నాను కదా. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా మరి చక్కగా మనం పిల్లల నుండే హాస్టల్లో పడేస్తారండి. హాస్టల్లో పడేసి మొత్తం చదువు అంతా కూడా బాగానే చదువుతారు పిల్లలు అంతా. మీరంతా కూడా తీర్థయాత్రలు అసలు ఏమండి బాబు, మీరు గురువు గారితో మాస్టర్లతో మాట్లాడడానికి ఏం లేదు, అంతా అంతా ఫుల్ బిజీ అనమాట వృశ్చిక రాశి వాళ్ళు. వాళ్ళ అమ్మ నాన్నగారితో మాట్లాడడానికే దొరకరు ఇంట్లో ఉండి. వ్యాపారాలు చేసేవాళ్ళు ఏమో వ్యాపారాలు వ్యాపారాలు వ్యాపారాలు. ప్రేమ వ్యవహారంలో కూడా ముందేనండి. అంటే బాబు మీ అమ్మ మీ నాన్నలకు చెప్పి ప్రేమ వ్యవహారాల్లో పాల్గొనండి బాబు. పెళ్ళి అంతా ప్రే ప్రేమికులంతా కూడా ఒకళ్ళు ఒకళ్ళకి సాక్రిఫైసులు, బట్టలు కొనిపెట్టేసుకోవడాలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఈ ప్రేమను చూడలేకపోతున్నాం అండి. ఇదంతా కూడా ఉండే మా మార్చి పద్నాలుగు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకేనండి. ఆ తర్వాత కొంచెం మీరంతా కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఇబ్బందుల పాలు అవడానికి మ్యారేజ్ ఇలాంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఈ మీడియాలో మనం చెప్పకూడదు. అందుకని వ్యక్తిగత జాతకం కోసం మీరు ఏం చేయాలండి, నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తాం మేము. కాబట్టి మీరు అంతా జాగ్రత్తగా వచ్చి మనం జాతకం చెప్పించుకుంటే బాగుంటుంది. శుభమస్తు. మనకు ఇప్పుడు మేషరాశి నుంచి మనం పన్నెండు రాసులు ఉన్నాయి కదండి. ఈ పన్నెండు రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా, ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం, ఇలాంటివన్నీ మనం చూద్దామండి. ఇప్పుడు మనకి ఇప్పుడు మేష రాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు, అప్పుడు మనకి స్వాతి నక్షత్రం పెళ్లి చేసుకున్నారు అనుకోండి బాబు, అందులో కొన్ని మూడు నక్షత్రాలు ఉంటాయండి. మరి బ్రహ్మాండంగా ఉంటుందండి మేష రాశి వాళ్ళకి. మరి అదే విధంగా హస్త నక్షత్రాలు చేసుకున్నారనుకోండి, ఏమంటే చాలా ఇబ్బందులు అయిపోతాయండి. ఆయన నేను చెప్పేది నిజమండి బాబు. కాబట్టి మేష రాశి వాళ్ళంతా కూడా మంచిగా ఉండాలంటే ఏమండి, ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు, మీకు ఏంటి ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ సంగతి ఏంటండి మీరు మీకు రావచ్చండి. ఏమండి అలాంటి వాళ్ళు కంగారు పడకండి, మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది. ఏమంటే మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి. ఏమంటే అయిపోయిన పెళ్ళికి మనం ఏం చేయాలంటే అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి, ఓం శరవణ భవ మంత్రం చదువుకుంటే సరిపోద్దండి. అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం, ఏమంటే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటదండి వృశ్చిక రాశి వాళ్ళతోను. ఏమండి బ్రహ్మాండం కాపురం ఫస్ట్ క్లాస్ అండి. మళ్ళీను అందులో విశాఖ నక్షత్రం చేసుకున్నారనుకోండి, ఏమంటే అతుక్కుపోతారండి. అయస్కాంతం ఇనుముల కాపురాలు తెగ అతుక్కుపోతారు. ఇంక అసలు పెళ్ళం చెంగు నెట్టేసుకుని వేసుకుని బజారు తీసుకెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుందండి బాబు. ఏమన్నా ఏమన్నా మిథున రాశి తీసుకున్నారనుకోండి, ఏమన్నా అసలు ఇప్పుడు మిథున రాశి అయిపోయి పద్నాలుగు ఆదాయం అండి బాబు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదండి బాబు, చాలా డబ్బే డబ్బు అండి బాబు. అసలు ఇంక అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోవడమే అండి అసలు. ఏమండి కాకపోతే అండి కొంచెం వ్యయం రెండు ఉన్నాయండి, అంటే పిసినారోళ్ళు అయిపోతారండి మిథున రాశి వాళ్ళు కాస్త. ఏమంటే కొంచెం చూడండి అమ్మా పేదవాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తా. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశికి వచ్చాం అనుకోండి, ఏమంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాశి వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి మరి? మీరు మిథున రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళని కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి. ఏమంటే ఫస్ట్ క్లాస్ మూడు కోట్ల బిల్డింగ్, రేంజ్ రోవర్ కారు కొనేసారండి. ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల టెన్త్ క్లాస్ రాలేదండి బాబు. ఆ పిల్ల మళ్ళీ మళ్ళీ ఎనిమిది కోట్లు ఎట్టి ఇల్లు కొన్నారండి. మళ్ళీ రెండు కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మా అన్నయ్య అన్నారండి. ఏమంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా చెప్తామండి. ఏమంటే ఏదో సరదాగా చెప్పమండి. ఏమంటే చాలా బాధ పెట్టేసాడండి మొన్న ఒక ఆయన ఫోన్ చేసి, ఏమంటే మీ దాంట్లో సుత్తి ఎక్కువ ఉందండి, సరే పాయింట్ లేదండి అన్నాడు. అన్నయ్య అంటే అన్నగారు పాయింట్ అనడానికి ఇది ఏంటండి ఇది ఏంటనుకున్నారండి బాబు. రాశి ఫలాలంటే ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి బ్రదరు, అంతేగాని మామూలు దానికి ఎలా అంటారంటండి. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశి చూసాం అనుకోండి, వీళ్ళకి అంటే కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటదండి. మకర రాశి వాళ్ళు చేశారనుకోండి పెళ్ళి, మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి, మళ్ళీ మేష రాశి వాళ్ళు అయినా అండి, అంటే అదిరిపోద్దండి. ఏమండి ఇంక మళ్ళీ అసలు సూపర్ అండి. ఏమంటే మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఎలా చేస్తామండి పెళ్ళిళ్ళు? ఏమంటే మన ఊరోళ్ళు మన పక్కన యాభై కిలోమీటర్ల దూరం అయితే చేస్తామండి, అంతేగాని ఓ పొలమని అమెరికా ఇచ్చేవాళ్ళమండి.
అండ్ గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాళ్ళమండి బాబు. ఉద్యోగం ఉన్నా సరే ఆస్తులు చూస్తామండి, ఆస్తులు లేకపోతే నో అండి. అలాంటిది కాలం అంతా మారిపోయిందండి బాబు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు. ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు. చాలా ఫీల్ అయిపోతున్నారండి. మీరు ఫీల్ అయిపోతే నేను కూడా ఫీల్ అయిపోతానండి. ఆ తర్వాత అండి కర్కాటక రాశి వాళ్ళకి మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్లి చేయొచ్చండి. ఏమండి తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి, అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి. ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలామంది. మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో, టాపులు అండి వాళ్ళు, తోపులు టాపులు అండి. మరి వాళ్ళంతా షష్టాష్టకం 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 అని డమేలని పడిపోయారండి బాబు వాళ్ళు. ఎందుకంటే షష్టాష్టకాలు చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు వాళ్ళు కూడా డమేలు అయిపోయి ఇమేజ్ పాడైపోద్దండి. ఏమండి ఇప్పుడు మనం ఈ సింహరాశి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అబ్బా భలే రాసండి బాబు. అసలు సింహరాశి దానాలే దానాలు చేస్తారండి, ఎంత మంచి వాళ్ళు సింహరాశి వాళ్ళు. ఏమంటే ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే భలే ఉంటుందండి. డెఫినిటీ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు. ఏమంటే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి, అంత బాగుంటుందండి. ఏమండి ఏ వస్తువు కొనుక్కోవాలన్నా అండి బాబా, చీరలు కానీ వాళ్ళ ప్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పెళ్ళం ఉండాలండి బాబు. సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటుందండి బాబు వీళ్ళకి. అయితే కన్యారాశి తీసుకున్నారనుకోండి, ఏమంటే బాబా మళ్ళీ చెప్తున్నాను, ద్విద్వాస రాశులు వచ్చేస్తాయండి. కన్యారాశి అండి బాబా ఎట్టి పరిస్థితుల్లో మీరు తులారాశులకి ఇచ్చేయకూడదండి బాబు. ఒకవేళ అయిపోయింది అనుకోండి, ఏమంటే ఎటువంటి ఎటువంటి బాబు. ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టులు పంచాయతీలు ఇ అలాగే మీరు పెద్ద మనుషులు చెప్పింది వినరండి, పోలీసు వాళ్ళు చెప్పింది వినరు, లాయర్లు చెప్పింది వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా వినరండి బాబు. మీకు మీరే మోనార్కులు. కాబట్టి కన్యారాశులు ఎవరిని చేసుకోవాలంటే అండి బాబా మనం చక్కగా వృషభ రాశులతో బాగుంటుంది.